ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నవి. కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంతగా ప్రయోజనాల్ని పొందలేరు. అలాగే శ్రీమతితో షాపింగ్ భలే వినోదాన్ని ఇస్తుంది. అది మీ ఇద్దరి మధ్య ప్రేమ పెంచుతుంది. ఇంకా ఈ రోజు మీకోసం కొత్త అవకాశాల్ని తలుపులు తెరవబోతుంది. మీరు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాల్లో సానుకూల మార్పుల్ని చూస్తారు. మీ ఆలోచనల్లో నూతనత్వం మరియు మీ ఆలోచన విధానంలో మార్పు ఉంటుంది. ఇది మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మానసిక ఒత్తిడిని నివారించడానికి యోగా లేదా ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడమే కాకుండా మీకు శక్తిని కూడా ఇస్తుంది. మీ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ప్రియమైన వారితో గడపడం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఇది మీ కుటుంబ సభ్యులతో సంభాషించడానికి మరియు మీ భావాల్ని పంచుకోవడానికి కూడా సమయం. ఇంకా ఆర్థికంగా మీ ఖర్చులపై శ్రద్ధ వహించండి. కొన్ని ప్రణాళికలు లేని ఖర్చులు మీ బడ్జెట్ ని ప్రభావితం చేయవచ్చు. చివరగా సానుకూల ఆలోచన మరియు ఓపెన్ మైండెడ్ తో ఈ రోజును స్వాగతించండి. మీరు ఏది చేసినా విజయం మీ పాదాలని ముద్దాడుతుంది. ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణేష కవచాన్ని, సూర్య అష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.